హాయ్ అండి, ఈరోజు మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా, వచ్చేయండి. ముందుకైతే నైట్ మెంతులు అయితే నానబెట్టుకున్నానండి. తర్వాత కొంచెం అలివేరా తీసుకున్నాను అండ్ కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. మెంతుల వల్ల మనకి ఎన్ని లాభాలు అందరికీ తెలుసు కదండి. సో మెంతులు వేసేసుకున్నాను, అలివేరా కూడా కొంచెం నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అండ్ తర్వాత ఒక్క స్పూన్ అయితే పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వల్ల ఏంటంటే మన హెయిర్ అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. చిన్నతనం నుంచి ఇలాంటి హెయిర్ ప్యాక్లు అనేది పెట్టుకునేదానండి ఎక్కువ శాతము. అండ్ హెయిర్ ప్యాక్లే కాదండి, మంచి ఫుడ్ తీసుకోవాలి. మనం మంచి ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, ఇలాంటి హెయిర్ ప్యాక్లు పెట్టుకున్న వల్ల మనకి లాభం ఉంటుందన్నమాట. అంటే మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది. సో ఫుడ్ మంచిగా తీసుకోకుండా ఇలాంటి ప్యాక్స్ ఎన్ని పెట్టుకున్నా కూడా ఇంప్రూవ్మెంట్ ఉండదండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా పొల్యూషన్ వల్ల అండ్ తర్వాత ఫుడ్ వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంది. సో మంచిగా ఫుడ్ తీసుకోండి, ఇలాంటి ప్యాక్స్ అనేది పెట్టుకుంటే మీకు మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఇస్తుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.